అయ్యారు అయ్యారు మీరు వెంటనే బయలుదేరాలి ఎక్కడికయ్యా అక్కడ చిన్నబాబు గారు కొంప ముంచేస్తున్నారు దత్తత ముహూర్తం దగ్గర పడండి లేచి ప్రమాణం చేయండి నేను పుట్టిన ఈ నేల సాక్షిగా నాకు నీడనిస్తున్న నింగి సాక్షిగా హిందూ సంప్రదాయానికి బద్ధుడనైంది మీకు తల కొరిపి పెట్టే కొడుకునవుతా సాంఘిక ఆచారాన్ని గౌరవించి మీకు అన్నం పెట్టే బిడ్డనవుతాను ఈ క్షణం నుంచి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోయి మీ కొడుకుగా మీ దత్తపుత్రుడుగా సకల ధర్మాలు నిర్వర్తిస్తాను నిష్కల్ష హృదయంతో నిష్కలంకంగా బ్రతుకుతానని పేగు పెంచుకు పుట్టకపోయినా మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డనవుతానని ప్రమాణం చేస్తున్నాను

ఏమిటి పతంగం తతంగం కాదు పుణ్య దత్తత స్వీకారం అవును క్షణం క్రితమే నేను ధార్మికంగా ఈ ఇంటి బిడ్డనయ్యాను నా ఇంటి పేరు మారిపోయింది ఆవేశంలో ఏం చేశావో దాని పర్యవసానం ఏంటో ఆలోచించావా ఆవేశం నాది కాదు మీది ఇద్దరు ప్రేమికుల్ని విడదీసిన పాపం మీది ఈ దంపతులకు పుత్రశోకం కలిగించిన పాపం మీది ఏ వ్యక్తి పేదవాడని మీ ఇంటి అల్లుడవడానికి ఇష్టపడక మీరు చంపించారో ఆ ఇంటికే మీ కన్న కొడుకు ఇప్పుడు దత్తత వచ్చేశాడు మీరు చేసిన పాపానికి ఇది నేను వేసిన శిక్ష ఇది భారత రాజ్యాంగంలో రాసి ఉండకపోవచ్చు భారత శిక్షాస్కృతిలో వచ్చే ఉండకపోవచ్చు భారత న్యాయశాస్త్రంలో ఏ పేజీలో కర్మను నమ్మే ఈ పుణ్యభూమిలో ముక్కోటి దేవతల సాక్షిగా చెబుతున్నాను ఈ రోజు నుంచి నేను నీ వంశానికి కాదు ఈ వంశానికి ఒక చల్లగా సమ్మగా ఉందిరా అంతేలేండి బాబు కొడుకులు విడిపోయారు కదా నీకు సమ్మగానే ఉంటది అన్న సీజన్ లో పుట్టిన వాళ్ళం కదా ఆఫ్ సీజన్లో అంచదురా కమ్మడి సీజన్ లో పుట్టిన సరేగానే ఒక కమ్మని కర్జపరా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి వాళ్ళిద్దరు జాయింట్ గా రత్సాన వ్యాపారం చేసేవాళ్ళండి ఒక రోజు వాళ్ళిద్దరు పట్టణానికి బయలుదేరారండి ఇది ఏదో నా కథలాగా ఉంది సెంటర్ లో చేంజ్ అవుతులేండి వాళ్ళిద్దరు కలిసి అడుగులో పోతుండగా పోతుండగా సడన్ గా ఒకడు కాలు సరి కూతురు పడిపోయాడు కాలు ఇరిగిపోయిందండి కడుగు కూడా ముందుకే పోతున్నాడు అండి అప్పుడు ఆ రెండో వాడు దగ్గర ఉన్న రత్నాన్ని కాగేసి పారిపోయాడండి ఆ తర్వాత ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి అంటే కాళ్ళు ఎరగ కొట్టించుకుంది చక్కెరపాణి తీక బిసి చంపించుకుంది నేను ఇయ్యే కదా రెండు పాత్రలు అంతేకాదండి మరి కానీ మీరు బలేస్తుంది ఇట్టే పట్టేస్తారు నువ్వు మాత్రం కథలు ఎంత అందంగాలుతావులే ఏమిటి వదినది అక్కడ అన్నయ్య ఇక్కడ నువ్వు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా కూర్చున్నారు పోనీ నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడి మన అబ్బాయిని మన ఇంటికి పంపించమని అడగనా వీడున్నాడంటే ఈ ఇంటి అల్లుడు అవ్వగలడే గాని కొడుకు అవ్వగలడా చెప్పు వదినా